అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. మనం ఆల్రెడీ చందమామ కథలని స్టార్ట్ చేసాం కదండి. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలైలో ప్రచురించబడిన కథలన్నీ నేను చెప్పాను. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏమిటో మనందరికీ తెలుసు. దాని ప్రత్యేకం ప్రత్యేకత ఏమిటి అంటే అప్పుడే మనకి అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు నెలలో ప్రచురించబడిన చందమామ పుస్తకంలోని కథలను ఈసారి నేను చెప్పబోతున్నాను. ఆల్రెడీ పంతొమ్మిది వందల నలభై ఏడు జూలైలో జూలై సంచికలో ప్రచురించబడిన కాకమ్మక్క కథను చెప్పాను. అలాగే ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రచురించబడిన మరొక కాకమ్మక్క కథను చెప్పబోతున్నాను. కాకులను మనం చాలా అలుసుగా చూస్తాం. కాకి చిరకాలం ఉన్ననే కార్యమగును అనే పద్యం మీరు చదివే ఉంటారు. లోకులు పలుగాకులు అనే సామెత కూడా విని ఉంటారు. ఈ విధంగా మనం కాకులను తిడతాం. కానీ కాకులు చాలా గొప్పవి. మనకు తెలియని విషయాలు కాకులకు తెలుసు. కాకి గుమ్మం ముందు నిలబడి అరిస్తే మన ఇంటికి చుట్టాలు వస్తారు. చనిపోయిన వాళ్ళ మనసుల్లో ఎవరైనా కోరిక తీరని వాళ్ళు ఉంటే వారి కాకి వారి పిండాలను కాకులు ముట్టవు. అప్పుడు మనం చనిపోయిన వారి కోరికలు తీర్చడానికి ఒప్పుకుంటాం. కాకులెంత తెలివైనవో తెలుసుకోవాలంటే కాకమ్మక్క జీవిత చరిత్ర చదవాలి. శ్రావణ మాసంలో ఒక మంగళవారం నాడు కాకమ్మ గుడ్డులో నుంచి పైకి వచ్చి కళ్ళు తెరిచింది. కాకమ్మ తల్లి తండ్రులు చాలా ప్రజ్ఞావంతులు. ఎండు పుల్లలు, చీపురు పుల్లలు, రకరకాల ఈకలు పెట్టి అందంగా గూడు కట్టడం వారికి తెలుసు. పుట్టినప్పుడు కాకమ్మ ఏమీ అందంగా ఉండేది కాదు. ఈకలు లేని ఒళ్ళు, బోడితల, తలకన్నా పెద్ద ముక్కు చూస్తూ ఎవరికైనా నవ్వొచ్చేది. కానీ మనం కాకి పిల్లల్ని చూసి నవ్వరాదు. నవ్వితే వారి తండ్రుల తండ్రులకు కోపం వస్తుంది. మనకి అందవికారంగా కనిపించిన కాకి పిల్ల కాకికి ముద్దు. ఈ సంగతి కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. కాకమ్మకు ముగ్గురు తోబుట్టువులు, ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లెలు ఉండేవారు. ఇంతమందిని పెంచడం కాకమ్మ తల్లిదండ్రులకు ప్రయాసగా ఉండేది. కాకమ్మ తోబుట్టువుల్లో ఇద్దరి మరీ ఆశా పాతకులు ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు తెచ్చిన ఆహారాన్ని అందరికన్నా ముందు వాళ్ళు ఇద్దరూ అందిపుచ్చుకొని కాజేసేవారు. మిగతా పిల్లలకి ఇది కష్టంగా ఉండేది. అందరికన్నా వాళ్లకు ముందుగా రెక్కలు వచ్చాయి. ఒకరోజు వాళ్ళిద్దరూ కూ అని అరిచారు. వాళ్ళు కాకులు కారని కోయిళ్ళని కాకమ్మ నాన్న అమ్మకు తెలిసిపోయింది. కాకమ్మ తండ్రి వాటిని కోపం కొద్దీ వెంటబడి తరిమాడు. కానీ ఆ దుర్మార్గులు చిక్కలేదు. కాకమ్మ తల్లి పెంచిన మోహం చేత వాటిని పోనిమ్మని తన భర్తను శాంతపరిచింది. కాకి పిల్లలు మెల్లిగా ఎగిరే స్థితికి వచ్చాయి. పక్కనున్న చెట్ల మీదకి, ఇంటి కప్పల మీదకి ఎగరడం అభ్యాసం చేశాయి. కొంతకాలం గడిచాక పిల్లలను తిండివేటకు పట్టుకుపోయే సమయం వచ్చింది. మొదటి రోజు కాకమ్మ వంతు. తల్లిదండ్రుల వెంట కాకమ్మక్క తిండివేటకు బయలుదేరింది. ఒకానొక ఇంటి ఆవరణలో ఒక గండు కుక్క ఉన్నది. రోజూ దాని యజమాని దాన్ని ఉడకవేసిన ఎముకలు పెడతాడు.
ఈ రోజున కుక్కకు యజమాని స్వయంగా ఆహారం పెట్టక నౌకరు చేత పెట్టించాడు. అందుకని కుక్క అలిగి నేల మీద పొర్లాడుతున్నది. కాకమ్మ వాళ్ళ అమ్మా నాన్న ఇంటి చూరు మీద నుంచి ఇదంతా చూస్తూ అన్నారు. కాకమ్మ తండ్రి కాకా అని అరిచాడు. కుక్క వాళ్ళకేసి నిర్లక్ష్యంగా చూసింది. కాకమ్మ తల్లి కా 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 అని అరిచింది. కుక్కకు కోపం వచ్చి మొరిగింది. మళ్ళీ కాకమ్మ తండ్రి అరిచాడు. ఈసారి కుక్క పట్టించుకోలేదు. దానికి కాకుల మీద విసుగెత్తింది. ఈ సంగతి గ్రహించి కాకమ్మ తల్లి కా అని చిన్న కేక పెట్టి కుమార్తెను హెచ్చరించింది. కాకమ్మ రివ్వున వాలి ఒక ఎముక ముక్క అందుకొని మళ్ళీ వచ్చి తల్లిదండ్రులను చేరుకుంది. కాకుల కుటుంబం అక్కడి నుంచి కదిలి బండరాముడు గారింటికి చేరుకున్నాయి. కాకమ్మ తల్లిదండ్రులు బండరాముడిని బాగా ఎరుగుదురు. వాడి దగ్గర ఉన్న వాళ్ళు ఎన్నో అప్పచ్చులు కాజేశారు. వాడిని ఎన్నోసార్లు ఏడిపించారు. బండరాముడి అమ్మమ్మ చాలా ఆచారవంతురాలు. వాళ్ళింట్లో మాంసం వండుకోరు. ఆ వేళ రాముడు వాళ్ళ ఇంటి పంచలో తప్ప అన్నం తిననని మొండికేశాడు. వాళ్ళ అవ్వ పళ్ళెంలో అన్నం పెట్టుకొని మనవడికి వడ్డించడానికి వంట ప వంట పని ముగించుకొని వంట ఇంటి నుంచి వస్తున్నది. ఆవిడని చూసి బెదిరి కాకమ్మ నోట్లో ఉన్న ఎముక కాస్త జారవిడిచింది. అది కర్మం చాలక అవ్వ చేతిలో ఉన్న అన్నం పళ్ళెంలో పడింది. ఈ కాకులు పడి చావా, కంచెడు అన్నం గంజిగుంటలో పోయాల్సి వచ్చిందే అని అవ్వ తిట్టుకున్నది. అవ్వ చాలా చెడ్డది. అసలే రేషను రోజులు కదా, అటువంటప్పుడు వృధాగా అన్నం పారేస్తారా? పోనీ పారేసేది ఏ కాకులకో వేయగా గంజిగుంటలో పారేస్తారా? ఎముకలంటే అవ్వకు అంత లోకువా? అవ్వ వెళ్ళిపోతుండగా కాకమ్మ తండ్రికి గారెల వాసన కొట్టింది. వంట ఇంట్లో గారెలు వండుతున్నది అవ్వ. కాకమ్మ వంటింట్లోకి చొరబడి ఒక గారె పట్టుకున్నది. ఇంతలో తలుపు దబాలన మూసిన చప్పుడయింది. బండరాముడు, అవ్వ కాకి వంటింట్లో చేరింది, దబ్బునరా దబ్బునరా అని కేకలు పెట్టాడు. చంపు చంపు అని తిరిగి కేక పెట్టింది అవ్వ. కాకమ్మ తల్లిదండ్రులు చుట్టుపక్కల ఉన్న కాకులను గొంతెత్తి పిలిచారు. బండరాముడు పరిగెత్తుకుపోయి కాకమ్మను చంపడానికి పెద్ద గడ తెచ్చాడు. అది పట్టుకొని లోపలికి వచ్చి మళ్ళీ తలుపు మూసేశాడు. కాకమ్మ లోపల ఇరుక్కుపోయింది. బండరాముడి చేతిలో గడ నుంచి తప్పించుకోవడానికి అటక మీద జాడీల దగ్గర చేరింది. బండరాముడు కాకమ్మకేసి గడ బలంగా విసిరాడు. కాకమ్మ పక్కకు తప్పుకుంది. అటక మీది జాడీలు కిందపడి పగిలిపోయాయి. ఏం చేస్తున్నావురా బండవేదవా, చాల్లే నీ కాకి వేట అని అవ్వ బయట నుంచి లబలబలాడింది. ఈసారి చూడు అవ్వా, ఈ కాకినేం చేస్తాను అరిచాడు బండరాముడు. ఈసారి వాడు కొట్టిన దెబ్బ పోయి మీది బూరెల మూకుడుకు తగిలి నెయ్యి యావత్తు పొయ్యిలో పడి బగ్గున అంటుకుంది. బండరాముడికి భయం వేసి తలుపు తెరిచాడు. ఆ సందులో కాకమ్మ బయటకు జారుకొని తల్లిదండ్రులను చేరుకుంది. అవ్వ బండరాముడిని బాదడం కాకులంతా చెట్టు మీద నుంచి చూశాయి. ఆ కుర్రవాడు నిన్నంటలేదు కదా, ఎందుకంటే మనిషి చేయి తగిలితే కాకి మైలపడుతుంది, మైలపడ్డ కాకిని ఎవరూ పెళ్ళాడరు అంది కాకమ్మ తల్లి. లేదమ్మా, నన్ను అబ్బాయి తాకలేదు అన్నది కాకమ్మ తల్లితో. ఆనాటి నుంచి కాకమ్మ స్వతంత్రంగా ఎక్కడికి పడితే అక్కడికి పోసాగింది.